మేము ఇంటికి పోయి ఏం చేసుడు సార్? ఇంటికి పోయి ఏం తినుడు సార్ మేము?
పది రోజుల నుంచి మాకు న్యాయం జరిగిపోతుంది.
మేము ఏం తినుడు సార్ ఇంటికి పోయి?
దెబ్బకొక్కరు దిగండి.
సార్ ప్లీజ్ సార్, ప్లీజ్ దండం పెడతా సార్, మీ కాలు మొక్కుతాం సార్. మీ కాలు మొక్కుతాం సార్ మేము, దండం పెడతాం సార్.
అంతే, దిగులే. అరే దిగాడు దుబాబే, దిగు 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 దిగు, దెబ్బకొక్కరు దిగు దిగులే. అరే వెనుకలు దిగాలి అందరు దిగాలి.
సార్ ప్లీజ్ సార్, దండం పెడతాం సార్. ఎటు కొంత పోతాం సార్ మమ్మల్ని? మేము ఎవరన్నా అన్నామా సార్? ఎవరు ఏమనలేం సార్ మేము. మా పానానికి మేము బతుకుంటూ పోతున్నాం సార్ మేము. మమ్మల్ని ఏడికి కొంచెం పోతామని చెప్పండి సార్. ఎట్లా సార్ ఇంటికి వెళ్తాం సార్ మేము పోకుండా?
ఏ దిగులే దిగులు, ఈ సైడ్ దిగులు, ఈ సైడ్ ఈ సైడ్ దిగులు, ఆ సైడ్ దిగులు లేకుంటే. అరే సదా దిగో, అటు దిగులు దిగులు దిగులే దిగులే.
తిరుపతి ఇట్రా, ఏం కాదురా, చూడరా, చూద్దాం రా. బావా ఇట్రా, ఇక చూద్దాం రా, లేడీ పోతుర్రా.
ఇక్కడ లొకేషన్ పెట్టిన ఇంత ఫోన్ గుంజుకున్నా ఇస్తలేదు. అది కాను మెసేజ్లు పోయినాయి ఆల్రెడీ. పోలీసు వాళ్ళు ఆడుకున్న నాలుగు మెసేజ్లు పోయినాయి వాట్సాప్లో. చూ.
న్యాయం చేయాలి పోడు రైతులకు వెంటనే, న్యాయం చేయాలి పోడు రైతులకు వెంటనే. నశించాలి పోలీసుల జులుం, నశించాలి, నశించాలి, నశించాలి పోలీసుల జులుం. We want, we want, we want, we want, we want,
Justice, justice.
we want, చేయాలి రేవంత్ రెడ్డి వెంటనే రాజీనామా చేయాలి. రేవంత్ రెడ్డి వెంటనే నశించాలి పోడు రైతులపై పోలీసుల జులుం. నశించాలి.
జై తెలంగాణ. ఈరోజు రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు సిర్పూరు నియోజకవర్గం దీందా గ్రామస్తులు ఎవరైతే రైతులు ఉన్నారో, పేద బీసీ వర్గాలకు చెందిన రైతులు, వాళ్ళు ముఖ్యమంత్రికి అటవీ శాఖ అధికారుల దౌర్జన్యాల మీద, వాళ్ళ ఆకలి చావుల మీద, వాళ్ళ బాధ మీద, వాళ్ళ గోస మీద ముఖ్యమంత్రికి తమ గోడు వెళ్ళబుచ్చుకుందామని చెప్పి గత పది రోజుల నుండి కాలినడకన హైదరాబాద్కు బయలుదేరితే వాళ్ళను ఈరోజు షామీర్పేట పోలీసులు అరెస్టు చేసింది. దీన్ని భారత రాష్ట్ర సమితి పూర్తిగా ఖండిస్తున్నది. నిజానికి ముఖ్యమంత్రి గారు దయార్థ హృదయుడైతే, ఏమాత్రం మానవత్వపు విలువలు ఉన్నట్లయితే ఆయన స్వయంగా వచ్చి ఈ రైతులతో మాట్లాడి ఉండేవాడు. లేకపోతే వాళ్ళ మంత్రివర్గ సభ్యులను పంపించుండేవాడు. లేకపోతే ఎమ్మెల్యేలను ఈ రైతుల దగ్గరికి పంపించి వాళ్ళతో మాట్లాడడము, లేకపోతే వాళ్ళను తన గృహానికి తీసుకుని రావడము ఏదో ఒకటి చేసి వాళ్ళ బాధ వినేవాడు. కానీ ఈ ముఖ్యమంత్రి ఘోరమైన వ్యక్తి, అడుగడుగున భూస్వామ్య భావజాలంతో దౌర్జన్యకరంగా వ్యవహరిస్తున్నారు. అందుకొరకే ఈరోజు మహిళలను చూడకుండా, చిన్న పిల్లలను చూడకుండా, వృద్ధులను చూడకుండా అందరినీ తన్నుకుంటూ ఇలా పోలీసు వాహనంలో ఎక్కించి వాళ్ళని ఎక్కడ తీసుకుపోయినా కూడా తెలుస్తలేదు. నిజానికి దీమ్దాలో ఏం జరుగుతున్నది? తెలంగాణ అంతా కూడా ఇప్పటికే తొలకరి చినుకులు వచ్చిన వెంటనే విత్తనాలు వేసి పత్తి పంట పెంచుకుంటున్నారు. దాదాపు ఒక అర్ధ మీటర్ దాకా పత్తి పెరిగింది చాలా గ్రామాల్లో. కానీ దీమ్దా గ్రామంలో మాత్రం రైతులను ఎవరిని కూడా వ్యవసాయం చేసుకొని ఇవ్వడం లేదు ఫారెస్ట్ అధికారులు. మేము పోయి మాట్లాడినాము, వినడం లేదు. మేము జిల్లా కలెక్టర్తో మాట్లాడినాము, ఆయన కూడా నేను నా చేతిలో ఏం లేదంటున్నాడు. మేము పత్రికా ముఖంగా బీఆర్ఎస్ పార్టీ నుండి ఐదు నెలల క్రితమే ఎండాకాలంలోనే దీమ్దా గ్రామస్తులకు జరుగుతున్న అన్యాయాన్ని గురించి ప్రపంచానికి తెలియజెప్పినాం. ఈసారి వాళ్ళు వ్యవసాయం చేసుకోకపోతే వాళ్ళ ఆకలి చావులతో చచ్చిపోతారని. అయినా కూడా కొండా సురేఖ గారికి కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కానీ వాళ్ళ హృదయం కరగడం లేదు. ఇదే సమస్య. అందుకొరకే మేము మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాం, రేవంత్ రెడ్డి గారు, మీరు రైతు సంక్షేమ రాజ్యం అన్నారు వరంగల్ డిక్లరేషన్లో, అది లేదు ఇక్కడ. ప్రజా పాలన అన్నారు, ప్రతీకార పాలన నడుస్తున్నది. ప్రజా ప్రభుత్వం అన్నారు, కానీ దొంగల ప్రభుత్వం నడుస్తూ ఉన్నది. వీటిని దయచేసి ఈ సమస్యను మీరే పరిష్కరించాలి. బీఆర్ఎస్ పార్టీ చివరి క్షణం వరకు కూడా ఈ రైతుల తోడే ఉంటుంది. పూర్తిగా ఖండిస్తున్నాం. వాళ్ళ ప్రాణాలకు ఏమైనా జరిగినా, దీమ్దా గ్రామంలో ఎలాంటి ఆకలి చావులు జరిగినా దానికి రేవంత్ రెడ్డి మీరే పూర్తి బాధ్యత వహించాలి. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు, మరి వాళ్ళ ఓట్లతో గెలిచిన పాల్వాయి హరీష్ బాబు ఇలా ఏమీ చేయడం లేదు.
ఆయన చేష్టలు ఒడిగి ఉన్నాడు. వాళ్ళ కోసం నరేంద్ర మోడీ దగ్గర పోయి మాట్లాడొచ్చు కదా, కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి దగ్గర పోయి మాట్లాడొచ్చు కదా, కేంద్ర అటవీ శాఖ మంత్రి దగ్గర పోయి మాట్లాడొచ్చు కదా. ఎవ్వరూ మాట్లాడడం లేదు, వాళ్ళు ఎవ్వరు కూడా పట్టించుకోవడం లేదు, ఒక బీఆర్ఎస్ పార్టీ తప్ప. అందుకొరకు అర్జెంటుగా దీమ్దా రైతుల సమస్యలను పరిష్కరించాలి, వాళ్ళ ప్రాణాలను కాపాడాలి, వాళ్ళ ఆకలి చావులు కాకుండా అక్కడ చూడాలని చెప్పి డిమాండ్ చేస్తూ మరొకసారి జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ.